హాయ్ ఫ్రెండ్స్, ఇప్పట్లో 365 రోజులు మనకి డబ్బులు వచ్చే ఏకైక బిజినెస్ ఏంటి అంటే కొబ్బరికాయల వ్యాపారం. చూడండి, ఈ కొబ్బరికాయలు ఎక్కడ తీసుకోవాలనేది కూడా నేను చెప్తాను. కొబ్బరికాయలు ఇప్పుడు మీరు లోకల్ మార్కెట్లో చూస్తుంటే ఒక చిన్న కాయ తీసుకున్నా కూడా అది 30 రూపాయలు అంటున్నారు ఈజీగా. ఇంకా 25 అనేది చాలా చాలా చిన్నదిగా ఉంటాయి. 40, 50, 50 రూపాయలు అయితే మీడియం సైజ్ కాస్త ఉంటుందన్నమాట. కొన్ని ప్రాంతాల్లో పెద్దది ఉంటుంది. సో ఇలా ఉంది. ఏది బయట ఇతర జిల్లాలు చెప్తున్నాను నేను, మీకు గోదావరి జిల్లాలు తప్ప ఇతర ప్రాంతాల్లో ఈ విధంగా ఉంది రేట్లు అయితే. సో మనకి చాలా చాలా తక్కువ రేటుకే దొరుకుతుందండి. మీరు డైరెక్ట్గా మార్కెట్ నుంచే ఇవి తీసుకోవచ్చు. మన భారతదేశంలోనే అతిపెద్ద మీకు ఇలా కొబ్బరికాయ మార్కెట్ ఎక్కడ ఉందంటే మీకు అంబాజీపేటలో ఉందండి. ఇది కోనసీమలో ఉంటుంది. కోనసీమలో అంబాజీపేట, మీరు కోకోనట్ మార్కెట్ అని మీరు గూగుల్ చేసినా వస్తుంది. డైరెక్ట్గా మీరు అంబాజీపేట వెళ్ళిపోవచ్చు. పెర్ డే కొన్ని వందల లారీలు వెళ్తుంటాయండి. ఏది డైలీ కొన్ని వందల లారీలు కొబ్బరికాయలు ఇక్కడ నుంచి వెళ్తుంటాయి ఈ మార్కెట్ యార్డ్ నుంచి. కనుక మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి తీసుకొని వచ్చి మీరు ఒక స్టాక్ పాయింట్ పెట్టుకొని మీరు సేల్ చేశారంటే చాలు. ఇది ఎవరు మీ దగ్గర తీసుకుంటారంటే ఈ కొబ్బరికాయల బిజినెస్ అనేది చాలా పెద్దదండి. మీరు ఒక సిటీ కానీ అర్బన్ ప్రాంతాల్లో కానీ పెట్టుకున్నారంటే చాలు, ఈ ఓన్లీ కొబ్బరికాయల వ్యాపారం మీద బతికే వాళ్ళే ఉన్నారు చాలామంది. ఓన్లీ షాప్ పెట్టుకుంటారు, ఓన్లీ కొబ్బరికాయలే ఉంటుంది, అన్ని సైజులు ఉంటాయి, 4-5 రకాల సైజులు పెట్టుకొని ఓన్లీ కొబ్బరికాయలు అమ్ముతుంటారు. ఇవి నార్మల్గా జనాలు తీసుకుంటారు. నెక్స్ట్ మీకు హోటల్ రెస్టారెంట్స్ ఉంటాయి కదా, హోటల్ రెస్టారెంట్స్ విపరీతంగా వాడకం. టిఫిన్ సెంటర్ నుంచి మీకు veg or non veg hotels నుంచి అందరికీ ఈ కొబ్బరికాయలు కంపల్సరీ అవసరం అన్నమాట. టిఫిన్ సెక్షన్ అంటే ఇంకా చాలా ఎక్కువ చట్నీలకి యూజ్ చేసేది ఇవన్నీ. ఈ వాడకం చాలా పెద్ద మొత్తంలో ఉంటాయండి. మీ దగ్గర నార్మల్గా హోటల్ వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళు తీసుకుంటేనే ఒక చిన్న టిఫిన్ సెంటర్కే ఈజీగా 60 నుంచి 70 కాయలు ఇది ఒక పూటకు పడుతుంది. 2 పూటలకి 200 కాయలు పడతాయి అన్నమాట చిన్న టిఫిన్ సెంటర్కి, మంచిగా నడిచే టిఫిన్ సెంటర్కి. అదే మీకు పెద్ద పెద్ద హోటల్ అంటే ఇంకా కొన్ని వందల కొబ్బరికాయలు పడతాయి అన్నమాట బిజినెస్ని బట్టి. సో ఇది ఎందుకు చెప్తున్నానంటే పెద్ద స్టాక్ పాయింట్ పెట్టుకుంటే ఎవరు తీసుకొని వెళ్తారని మీకు ఒక డౌట్ రావచ్చు. ఇవి నేను సిటీలో చూశానండి, మీరు కూడా చూడండి. సిటీలో ఉంటాయి పెద్ద పెద్ద గుడౌన్ టైప్లో పెట్టుకొని ఓన్లీ కొబ్బరికాయలే ఉంటాయి. రకరకాల సైజులో ఒక 4-5 రకాల సైజులో అంటే కొన్ని వేల సంఖ్యలో ఉంటాయన్నమాట కొబ్బరికాయలు. వచ్చిన వాళ్ళంతా ఆటోలో 100 కాయలు, 200 కాయలు, 300 కాయలు అలా తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు వాళ్ళకి ఒక గోతంలో వేసుకొని. సో ఆ విధంగా మీరు కూడా చేయొచ్చండి. మీకు నేను ఆల్రెడీ చెప్పాను మీకు దొరికే ప్రాంతం. ఇప్పుడు నేను ఒక సింపుల్ లెక్క చెప్తున్నాను చూడండి.
ఒక కాయ మీద ట్రాన్స్పోర్ట్ పోను, ఖర్చులన్నీ పోను, గుడౌన్ ఖర్చులు, మీ దగ్గర ఉండే స్టాఫ్, వర్క్ చేసే స్టాఫ్ ఖర్చులు, ఆ రెంట్, మీరు స్టాక్ పాయింట్ ఏదైతే పెడుతున్నారో దానికి రెంట్, మీ పెట్రోల్ ఛార్జెస్తో సహా మొత్తం తీసేసి ఒక్క రూపాయి వేసుకుందాం కాయకి, ఒకే ఒక్క రూపాయి. నేను చెప్పేది మీరు పెద్దది స్టాక్ పాయింట్ పెట్టుకుంటే, ఓకేనా? రోజుకి 5,000 కాయలు మినిమం, 3,000 కాయల నుంచి 5,000 కాయలు మినిమం, తక్కువలో తక్కువ సిటీలో చెప్తున్నాను, ఓకేనా? పోతే ఎంత మిగులుతుందండి? 3,000 నుంచి 5,000 పెర్ డే మిగులుతుంది, కరెక్టా కదా? ఒక్క రూపాయి నేను పెట్టుకున్నాను. యాక్చువల్లీ ఒక రూపాయి పెట్టుకోరండి, ఇంకా ఎక్కువే పెట్టుకుంటారనమాట ప్రాఫిట్ మార్జిన్, ఓకేనా? మీకు ఇక్కడ 25 రూపాయలు అమ్మే కాయ మీకు మొత్తం కలిపి ఖర్చులన్నీ పోను 12 రూపాయలకు మించి పడదనమాట, ఓకేనా? మీ దగ్గరికి వచ్చి చేరుకునేటప్పుడు పెద్ద మొత్తంలో తీసుకుంటే, మీరు లారీ లోడ్ తెచ్చుకున్నారంటే అలా ఉంటుందన్నమాట, ఓకేనా? క్వింటాల్ లెక్కన ఇస్తారు, అంటే బరువు లెక్కన ఇస్తారనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్న సైజు పెద్ద సైజు వేరు చేసుకొని చిన్న సైజు ఒక రేటు, పెద్ద సైజు ఒక రేటు మీరు అమ్ముకుంటారు. ఇవన్నీ ప్రాఫిటే కదా. 90,000 నుంచి 1.5 లక్షలు తక్కువలో తక్కువ ఎక్కడికి వెళ్ళదనమాట. మీరు సిటీలో వెళ్ళి చూడండి. నేను చెప్పేది ఏంటంటే, నేను చెప్పింది కరెక్ట్ అని నమ్మమని చెప్పట్లే. మీరు సిటీలో ఇటువంటి స్టాక్ పాయింట్ ఉన్న చోట వెళ్ళి చూడండి. చూస్తే బిజినెస్ ఎలా ఉందో ఎర్లీ మార్నింగ్ వెళ్ళి అక్కడ నిలబడి చూస్తే మీకు 9-10 గంటలకి మీకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మీరు మీ ఏరియాలో స్టార్ట్ చేయండి.
ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి రీసెర్చ్ చేయండి. అంటే డైరెక్ట్గా నేను ఇప్పుడు చూపించాను చూడండి, అటువంటి వాళ్ళ దగ్గర ఎంత రేటు ఉంది, నెక్స్ట్ మండీలో ఎంత రేటు ఉంది, నెక్స్ట్ హోల్సేల్ షాప్ పెట్టుకొని అమ్ముతుంటారు. నేను చెప్పాను కదా ఒక స్టాక్ పాయింట్ పెట్టుకొని సేల్ చేస్తూ ఉంటారని. సో వాళ్ళ దగ్గర ఎంత రేటు ఉంది, నెక్స్ట్ రిటైల్లో ఎంత రేటు ఉంది, నెక్స్ట్ ఆ రేట్తో పాటు సైజు కూడా మీరు ఇప్పుడు చూసారో లేదో సైజు వేరు చేస్తున్నారు, ఓకేనా? సో ఒక్కొక్క సైజు ఒక్కొక్క రేటు ఉంటుంది. నేను చెప్పిన దానికన్నా తక్కువ రేట్లో ఉండింది అనుకోండి, ఆ కొబ్బరికాయ సైజు చూడండి, మీరు రేటు కాదు చూడాల్సింది, ఫస్ట్ సైజుకి తగ్గట్టు రేటు ఉంటుంది. మీరు ఎక్కడైనా మీరు సిటీలో ఒకసారి చూసారంటే రిటైల్లో అమ్ముకొని ఒకే రకం కాయలు కాకుండా సిటీలో ఒక 5 రకాల కాయలు టబ్లో వేసి పెట్టేసి ఉంటారు. 5 రకాలు, 5 దీనిపైన 5 రేట్లు ఉంటాయి. 20 నుంచి 40-50 రూపాయల వరకు ఉంటాయి. దానికి తగ్గట్టు సైజు ఉంటుందన్నమాట.